Gunde Ninda Gudigantalu May fifth episode. Susheela call చేసి మన ఫ్యామిలీ మొత్తం తీయించుకున్న ఫోటోని ఫ్రేమ్ కట్టి ఇవ్వరా, ఇంట్లో పెట్టుకుంటాను అనడంతో సత్యం కూడా అదే మాట అంటాడు. రెండు ఫోటోలు కట్టించరా, మనం హాల్లో కూడా పెట్టుకుందాం అంటాడు. అయితే ఆ మాటలు విన్న ప్రభావతి ససేమిరా ఫోటో పెట్టొద్దు అంటుంది. ప్రభావతి హాల్లో ఏ ఫొటోస్ పెట్టొద్దు అనడంతో సత్యం ప్రభావతిపై ఫైర్ అవుతాడు. రే బాలు, అమ్మ మాటలు పట్టించుకోకు. మీ పెళ్లి ఫోటోతో పాటు ఉగాదికి మనమందరం దిగిన ఫోటో కూడా ఫ్రేమ్ కట్టించి తీసుకునిరా అంటాడు. దాంతో బాలు సరే అని తెలిసిన ఫోటో స్టూడియోకి వెళ్తాడు. అయితే అక్కడ ఆ వ్యక్తి, అన్నా ఈ మధ్య కనిపించడం లేదు, మీరు వదినమ్మ కలిసే ఉంటున్నారా, అప్పట్లో ఏవో గొడవలు అవి అయ్యాయి కదా అంటూ ఆరా తీస్తాడు. లేదు తమ్ముడు, మేం మళ్ళీ పెళ్లి చేసుకున్నాం, ఇదిగో ఫోటో, దీన్ని పెద్దది చేసి ఇవ్వాలిప్పుడు నువ్వు, అలాగే ఈ ఫోటో కూడా తీసుకో, ఇది మా ఫ్యామిలీ ఫోటో అని ఫోన్లోంచి సిస్టమ్కి ఇస్తాడు. అయితే ఆ వ్యక్తి గ్రూప్ ఫోటోలో ప్రభావతి ఫోటోను జూమ్ చేసి చూసి, అన్నా ఈవిడ మీ అమ్మనా అంటాడు షాక్ అవుతూ. అవును తమ్ముడు, మా అమ్మే, ఎందుకు అలా అడిగావ్ అని బాలు అనగానే, కొన్ని రోజుల క్రితం మీ అమ్మ ఏదైనా డబ్బు పోగొట్టుకుందా అంటాడు. అవును పోయాయి, ఏం అలా అడుగుతున్నావు అని బాలు అంటాడు. వెంటనే ఆ వ్యక్తి, అన్నా ఈ వీడియోలు చూడండి అని రెండు సీసీ ఫుటేజ్ల వీడియోలు చూపిస్తాడు. అవి చూసి బాలు బిత్తరపోతాడు. వెంటనే ఆ వీడియోలు రెండు నా ఫోన్కి పంపించు అంటాడు. ఆ వ్యక్తి బాలుకి పంపిస్తాడు. వెంటనే ఆ వ్యక్తి, బాలు ఆ వీడియోలు డిలీట్ చేయి, నీకేం సమస్య రాదులే చెయ్యి అని సిస్టంలో డిలీట్ చేయిస్తాడు. తర్వాత డైరెక్ట్గా పార్వతమ్మ ఇంటికి వెళ్ళి విషయం చెప్పాలనుకుంటాడు. దానికంటే ముందు శివ ఎక్కడా అని అడిగితే సుమతి పార్వతమ్మ శివ గురించి చాలా మంచిగా చెబుతారు. ఈ మధ్య శివ చాలా మారిపోయాడు, బాధ్యతగా ఉంటున్నాడు, వాళ్ళ నాన్న చావుకి తను కూడా కారణమని ఫీల్ అయ్యి బుద్ధిగా చదువుకుంటున్నాడు, అలాగే పార్ట్ టైం జాబ్ కూడా చేసుకుంటున్నాడు అని చెబుతారు. ఇక పార్వతమ్మ అయితే నా కొడుకు రేపు నాకు ఆధారం అంటూ సంబరంగా చెబుతుంది. మరోవైపు బాలు పార్వతమ్మ నమ్మకాన్ని చూసి నిజం చెప్పకుండానే అక్కడి నుంచి వచ్చేస్తాడు. ఇక శివ కోసం వాడి కాలేజ్కి వెళ్తే మూడు నెలలుగా కాలేజ్కి సరిగ్గా రావడం లేదని శివ స్నేహితులు బాలుకి చెబుతారు. దాంతో బాలు ఫిక్స్ అవుతాడు, శివగాడు దారి తప్పినట్లే ఉన్నాడు, వాడి మీద ఒక కన్ను వేయాలి అనుకుంటాడు. ఇకపోతే రాజేష్తో గుణ శివలు గొడవ పడే సమయానికి బాలు వెళ్ళి ఇద్దరిని చితక్కొట్టే సీన్ ఉత్కంఠగా మారింది. గుణాను కాపాడే క్రమంలో బాబు బాలు కాలర్ పట్ కాలర్తో పాటు రాజేష్ కాలర్ కూడా పట్టుకుంటాడు శివ. దాంతో బాలు శివను కొట్టడమే కాకుండా కాలితో తన్నుతాడు. చివరికి కాలర్ పట్టుకున్న చేతిని వెనక్కి వంచి పెద్దవాడివి అయిపోయావా అని అనుకుంటున్నావా అని చాలాసేపు అలా నొప్పి వచ్చే వరకు ఉంచేస్తాడు. దాంతో శివ నొప్పితో విలవిలలాడిపోతాడు. రేయ్ పోన్రా, ఇక్కడ ఉంటే కారుతో గుద్ది చంపేస్తా అని గుణ శివలకు వార్నింగ్ ఇస్తాడు బాలు.
అయితే శివాని కొడుతున్నంతసేపు రాజేష్ ఆగు ఆగు అంటున్నా బాలు ఆగడు. రే బాలు, వీడికి ఏదైనా అయితే మీనా బాధపడుతుందిరా అని ఎప్పుడైతే అంటాడో రాజేష్ వెంటనే వదిలేస్తాడు బాలు. మొత్తానికి బాలు మీనా కోసమే శివను వదిలిపెట్టాడు. ఇక గుణ శివ ఇద్దరు బండి మీద వెళ్ళిపోతారు. శివని ఇంటికి కాస్త దూరంలో గుణ వదిలిపెట్టి నా కోసం మీ బావతో ఎందుకు గొడవ పడ్డావురా అంటాడు. నీకోసం ఎవరితోనైనా గొడవ పడతారా అంటాడు శివ గుణతో. ఇక శివ ఇంటికి నడిచి వెళ్ళగానే గుణ బండి మీద ఉండి రేయ్ మీ అందరి మీ అందరి పని చెబుతానురా అని పగబట్టిన వాడిలా రగిలిపోతాడు గుణ. చూడబోతే వడ్డీ వ్యాపారంలో భాగంగా ఖాళీ పత్రాల మీద సంతకం పెట్టించుకోవడం గుణకు అలవాటు కాబట్టి రాజేష్నే ఇరికిస్తాడో లేదంటే రోహిణి అప్పు తీసుకుంది కాబట్టి రోహిణిని అడ్డం పెట్టుకొని బాలు కుటుంబాన్ని మొత్తం ఇరికిస్తాడో చూడాలి.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి, నైస్ అని కానీ అస్సాం అని కానీ. Thank you.